దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మనకు నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఈ యొక్క అనుదిన ధ్యానములకు ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రతిదినము కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానమును ప్రార్థనాపూర్వకముగా విశ్వాసముతో పొందుకుంటూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఆయన వాగ్దానమును విశ్వాసముతో భయభక్తులతో మనము పొందుకున్నప్పుడు ఖచ్చితంగా వాగ్దానాన్ని మన జీవితంలో నెరవేర్చే గొప్ప దేవుడిగా ఆయన ఉంటాడు. మీరు ప్రతిరోజు కూడా ఉదయం లేవంగానే దేవునితో సమయాన్ని గడుపుతూ ఉన్నారని, ప్రార్థన చేస్తున్నారని, వాక్యం చదువుకుంటూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ప్రతిరోజు కూడా దేవునితో సహవాసం చేయండి. ఈరోజు ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థన పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. యేసయ్యా, ఉదయకాలంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మా అందరితో మీరు మాట్లాడి దర్శించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. 84వ సంకీర్తన 12వ చరణమును చదువుకుందాం. సైన్యములకు అధిపతి వగు యెహోవా, నీ యందు నమ్మికయుంచువారు ధన్యులు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎవరు ధన్యులు అంటే, ఎవరైతే ఆయన యందు నమ్మకము ఉంచుతారో, ఎవరైతే ఆయన యందు విశ్వాసము ఉంచుతారో వారు ధన్యులు. వారి జీవితంలో దేవాది దేవుడు గొప్ప కార్యాలు చేస్తారు. దేవుని బిడ్డలారా, మనము దేవుని యందు నమ్మకం ఉంచినప్పుడు ఖచ్చితంగా మన యొక్క నమ్మకమును వమ్ము చేయడు ఆయన. మనకు సహాయం చేసే దేవుడు, మనలను నడిపించే గొప్ప దేవుడుగా ఆయన ఉంటాడు. చాలా సమయంలో మనకున్నటువంటి పరిస్థితులను నమ్ముకుంటూ ఉంటాం. మన యొక్క డబ్బును, మన యొక్క ఉద్యోగాన్ని, మనకున్నటువంటి బంధువులను దేవుని బిడ్డలారా నమ్ముచూ ఉంటాం. వారి మీద నమ్మకాన్ని పెడతాం. కానీ కొన్ని సమయాలలో వారు మనలను చేయి విడిచిపెట్టవచ్చు. మన యొక్క అవసరతలో మనకు సహాయం చేయలేకపోవచ్చు. కానీ మన దేవుడు మన యొక్క అవస్థలలో, మన యొక్క అక్కర్లలో మనకు సహాయం చేసే గొప్ప దేవుడిగా ఆయన ఉంటాడు. బైబిల్ గ్రంథంలో మనం చూసుకున్నప్పుడు ఒక అధికారి యేసు ప్రభు దగ్గరకు వస్తాడు. వచ్చి తన యొక్క సమస్యను చెప్పుకుంటాడు. యేసయ్య, నా కుమార్తెకు 12 సంవత్సరములు, ఆమె ఇప్పుడే చనిపోయింది.
కానీ నీవు వచ్చి ఆమె మీద చేతులు ఉంచితే ఆమె బ్రతుకుతాది అని యేసుప్రభు దగ్గరకు వచ్చి తెలియజేసినప్పుడు దేవుని బిడ్డలారా, యేసుప్రభు వారు ఆ యొక్క గృహానికి వెళ్ళడానికి ఇష్టపడతారు. ఆ యొక్క అధికారి యొక్క విశ్వాసాన్ని మనం గమనించగలిగితే, కుమార్తె చనిపోయింది, కానీ యేసయ్య కార్యం చేయగలడు, చనిపోయిన నా కుమార్తెను బ్రతికించగలడు, నా కుమార్తె జీవితంలో అద్భుతం చేయగలడు, అంతా అయిపోయింది కానీ యేసయ్య గొప్ప కార్యం చేస్తాడు, చేయగలడు అన్నటువంటి నమ్మకాన్ని ఆ అధికారి కలిగి ఉన్నాడు. దేవుడి బిడ్డలారా, తన యొక్క విశ్వాసమును బట్టి యేసుప్రభు ఆ ఇంటికి వెళ్ళి ఆ కుమార్తెను బ్రతికించినట్లుగా, ఆ యొక్క తండ్రికి కుమార్తెను అప్పగించినట్లుగా వాక్యంలో మత్తయి సువార్త 9వ అధ్యాయంలో మనం గమనిస్తాం. దేవుని బిడ్డలారా, తండ్రికి ఉన్నటువంటి విశ్వాసము యేసయ్య గొప్ప కార్యాలు చేస్తారు, యేసయ్య పరిస్థితులను మారుస్తాడు. ఈరోజు మీరు కూడా, మనమందరము కూడా దేవుని యందు నమ్మకం ఉంచినప్పుడు మనము ఎటువంటి పరిస్థితులు గుండా వెళుతున్నప్పటికీ కూడా, ఏ ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ, కుటుంబ సమస్యలు ఉన్నప్పటికీ, ఏ పరిస్థితులు గుండా మనం వెళుతున్నప్పటికీ కూడా దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడు, మనల్ని నడిపిస్తాడు, మనకు స్వస్థత అనుగ్రహిస్తాడు, విడుదల ఇస్తాడు, నెమ్మది అనుగ్రహిస్తాడు. కాబట్టి సైన్యములకు అధిపతి వగు యెహోవా మీద మీ నమ్మకాన్ని మీరు ఉంచండి. ఖచ్చితంగా ఆయన మిమ్మల్ని నడిపిస్తాడు, సహాయం చేస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రములు యేసయ్య. ఉదయకాలంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. నీ యందు నమ్మకం ఉంచేవారు ధన్యులు అని మీరు సెలవిస్తూ ఉన్నారు. మీ మీద నమ్మకము ఉంచడానికి, మీ యందు విశ్వాసము ఉంచడానికి మాకు సహాయం చేయండి. ప్రతి ఒక్కరిని ధైర్యపరిచి, బలపరిచి, దీవించి, దేనికోసమైతే ఈరోజు ప్రార్థన చేస్తున్నారో ఆ కార్యాలు జరిగించి ఆయన గొప్ప రీతిలో ప్రతి ఒక్కరిని దీవించమని, సమాధానం అనుగ్రహించమని యేసునామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.